శుభోదయం. Manapallemanapantalu చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు ఇరవై మూడవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారము. మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరల విషయానికి వస్తే ఎర్రగడ్డలు నూటికి ఆరు కిలోలు, నూటికి ఐదు కిలోలు, నూటికి నాలుగు కిలోలు, తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై, అల్లము నలభై నుండి ఎనభై రూపాయలు, చిన్నెర్రగడ్డలు ముప్పై రూపాయలు, ఉల్లగడ్డలు ముప్పై నుండి నలభై రూపాయలు, మామిడికాయలు ఇరవై నుండి ముప్పై రూపాయలు, మిరపకాయలు ఇరవై ఐదు నుండి నలభై రూపాయలు, వంకాయలు ఇరవై నుండి ముప్పై రూపాయలు, బెండ ఇరవై ఐదు రూపాయలు, బీన్స్ యాభై ఐదు నుండి డెబ్బై రూపాయలు, కాకర ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, అలసంద యాభై నుండి అరవై రూపాయలు, మటికాయలు ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, అనప నలభై నుండి యాభై రూపాయలు, బీర ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, మునక్కాయలు అరవై రూపాయలు, బజ్జీ మిరప ముప్పై నుండి నలభై రూపాయలు, ముల్లంగి ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు రూపాయలు, చిక్కుడు నలభై ఐదు నుండి యాభై రూపాయలు, క్యారెట్ ఇరవై రూపాయలు, కాలీఫ్లవర్ నలభై రూపాయలు, క్యాబేజీ పది నుండి ఇరవై రూపాయలు, బీట్రూట్ ఇరవై రూపాయలు, కీరా ముప్పై నుండి నలభై రూపాయలు, గుమ్మడి ముప్పై రూపాయలు, క్యాప్సికమ్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, దొండ ముప్పై నుండి నలభై రూపాయలు, సీమ వంకాయ ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, కొత్తిమీర కన్నా సీడు ఇరవై రూపాయలు, నాటిన నలభై రూపాయలు, పుదీనా ఇరవై రూపాయలు, మెంతాకు, చిత్రాకు, పాలాకు అంతా ఇరవై రూపాయలు అయితే వెళ్తున్నాయి. నిమ్మకాయలు కేజీ ఎనభై రూపాయలు.